హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Accha Telugu Aadapilla. నేను మీ ఝాన్సీ. ఇవాళ వీడియో మీ అందరికీ చాలా చాలా నచ్చుతుంది. ఎందుకు అంటే భాను టెక్స్టైల్స్ ఈ పేరు మీరు చాలామంది వినే ఉంటారు. ఎన్నో తరతరాల నమ్మకం, ఎన్నో జనరేషన్స్ నుంచి పెద్దవాళ్ళు పిల్లలు అందరూ కట్టే విధంగా ప్యూర్ ఫ్యాబ్రిక్ తోటి ఓన్ మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి చాలా మంచి మంచి డిజైన్స్, ఎలిగెంట్ కలర్ కాంబినేషన్స్లో మనకి అందిస్తున్నారండి.
వీళ్ళ దగ్గర లేటెస్ట్ ఫెస్టివల్ కలెక్షన్ షేర్ చేయబోతున్నాను.
ఫుల్ వీడియో బాగా లెంత్ అయిపోతుందని పార్ట్ 2 అప్లోడ్ చేస్తున్నానండి. ఈ వీడియోలో ఇంకా మంచి కలెక్షన్ చూస్తారు.
మేడం గారు, ఇది రా సిల్క్ లోని మనకి రా సిల్క్ లోనే ఇది వీవింగ్ వచ్చిందండి.
ఇక్కత్ వీవింగ్ వచ్చిందండి.
ఇక్కత్ వీవింగ్ ఎక్స్ట్రాడినరీ. ఇది చూడండి అమ్మా ఐటమ్,
ప్యూర్ ఫ్యాన్సీ ఐటమ్ అండి. చాలా క్లాస్ గా ఉంది.
దీని బ్లౌజ్ ప్యాటర్న్ కూడా డిఫరెంట్ గా ఇచ్చాడండి. బ్లౌజ్ మనకి ఎలా వస్తుందమ్మా,
వావ్, చాలా డిఫరెంట్ గా ఉంది.
బుట్టేస్ వస్తుంది.
బుటీస్ వచ్చాయి. ఏదైనా సరే శారీస్ కంటే బ్లౌజ్ హైలైట్ చేసుకుంటున్నారు ఇప్పుడు. పర్టికులర్ గా తీసుకోకర్లేకుండా అన్ని కూడా చాలా హైలైటెడ్ గా ఉన్నాయండి బ్లౌజెస్ మాత్రం.
కాస్ట్ కూడా చాలా రీజనబుల్ అమ్మా. 2995 తల్లి ఇది.
2995.
95. ప్రతిదీ కూడా
చాలా క్లాస్ గా ఉంది చూడండి, ఫ్యాన్సీ. ఇందులో కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి.
ఉన్నాయండి. రెండు కలర్స్ ఉన్నాయి తల్లి ఇందులో.
ఓకే,
2 కలర్స్ ఉన్నాయి తల్లి.
గ్రీన్ మాత్రం చాలా బాగుంది సార్. గ్రీన్ అసలు హై క్లాస్ గా ఉంది. ఇది వచ్చేసి మనకి మస్టర్డ్ ఎల్లో లా వచ్చింది, బట్ అన్నిటికంటే హైలైట్ అయితే గ్రీన్. సూపర్. బ్లౌజ్ చాలా బాగా ఇచ్చాడండి ప్రతిదానికి.
చాలా డిఫరెంట్ బ్లౌజ్ అమ్మా. అమ్మ చందేరి వీవింగ్ లో డిజిటల్ ప్రింట్, ఇది కూడా చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చి మనకి 1850 రూపాయలు అమ్మా.
1850
1850. స్కర్ట్ బార్డర్ వస్తుంది, జరీ వీవింగ్ వస్తుంది, అంతా కూడా డిజిటల్ ప్రింట్ ఉంటుంది.
కంప్లీట్ ఫ్యాన్సీ శారీ అండి ఇది కూడా.
షేడ్లు కూడా ఎక్స్ట్రాడినరీ షేడ్స్ వస్తాయండి. అసలు మీకు ఈ షేడ్స్ మిగిలిన దాంట్లో రావు తల్లి. షేడింగ్ కూడా డిఫరెంట్ గా ఉంటది, చాలా బాగుంటది.
డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్.
దీని అవునమ్మా, దీని బ్లౌజ్ చూడండి ఒక్కసారి, సెమీ ప్రింట్ వైజ్ ఇచ్చాడు,
పళ్ళు కూడా రిచ్ పళ్ళు వచ్చింది. వావ్ సార్, మీ దగ్గర శారీస్ లో మెయిన్ గా చెప్పుకోవాల్సిన బ్లౌజ్ ప్రతి శారీకి అలాగే ఉన్నాయి డిఫరెంట్ గా.
చాలా క్లాస్గా ఉంటది. ఇందులో మనకి కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్ చాలా ఉంటాయమ్మా.
కాస్ట్ మళ్ళీ చెప్పండి సార్.
నేను 1850 తల్లి.
1850.
ఇందులో మనకి ఇంకా డిజైన్స్ ఉన్నాయమ్మా, మీకు అన్ని పెడతాను, ఒక్కసారి చూడండి తల్లి.
చాలా డిఫరెంట్ గా రెగ్యులర్ గా చూసే మోడల్స్ మాత్రం ఏమీ లేవండి ఇందులో. కలర్స్ కూడా చాలా ఎలిగెంట్ గా ఉన్నాయి. రెగ్యులర్ గా చూసేసిన ప్యాటర్న్ గా ఏదీ లేదు అసలు. డిజిటల్ చాలా చూసాం మనం, డిజిటల్ జరీ వీవింగ్ కలిపి వచ్చాయి ఇవి. చూడండి శారీస్ ఎంత బాగున్నాయో. Complete high fancy. మనకి ఆ హై ఫ్యాన్సీ కాస్ట్ రావండి నార్మల్ గా. ఉందండి.
మేడం గారు ఇది ఎక్స్ట్రాడినరీ ఉంటదమ్మా. చందేరీలో ఇది ఒక ఐటమ్ అమ్మా,
కొంచెం మిడిల్ ఏజ్ వాళ్ళకైనా మన ఏ ఏజ్ వాళ్ళైనా కట్టుకోవచ్చు. బట్ బ్లౌజ్ డిజైన్ చేయించుకోవడం తేడా, బట్ చాలా బాగుంటుంది. మిడిల్ ఏజ్ అయితే ఎక్సలెంట్ అసలు. ఏంటండి శారీ? చందేరి,
చందేరి వీవింగ్ అండి
చందేరి వీవింగ్
అమ్మ. దీని కాస్ట్ వచ్చి 2530 తల్లి.
సిల్వర్ కాంబినేషన్ లో వచ్చిందండి.
దీని బ్లౌజ్ చూడండి తల్లి,
ఎక్సలెంట్. బ్లౌజ్ హైలైట్ అవుతుందండి ప్రతి శారీకి కూడా. సార్ దీని కాస్ట్ చెప్పండి.
2530 తల్లి.
2530.
అవునమ్మా. దీంట్లో మీకు కలర్ చార్ట్ ఉంది తల్లి, ఒక్కసారి కలర్స్ వేస్తున్నాను చూడండి అమ్మా.
మంచి మంచి బ్రైట్. ఇందులో కూడా మనకి కలర్ చార్ట్ ఉందండి, ఒకసారి చూపించండి. వావ్, ఒకదాని మించి ఒకటి ఉన్నాయండి కలర్స్ అన్ని కూడా.
చాలా బాగుంటదమ్మా ఐటమే, చాలా డిఫరెంట్ ఐటమ్ ఇది అమ్మా. ఇది భాగల్పూరి తల్లి, చాలా డిఫరెంట్ గా ఉంటది ఐటమ్, మిక్స్డ్ వస్తుంది అన్నమాట అండి. చాలా వెరైటీ డిఫరెంట్ గా ఉంది ఐటమ్ చూడండి తల్లి. ఇది పళ్ళు.
ఓకే, త్రూ అవుట్ అంతా కూడా శారీ అంతా ఎలా వచ్చింది, పళ్ళు ఎలా వచ్చిందండి.
అవునమ్మా, అవునండి, ప్లెయిన్, ఇలా ప్లెయిన్ వచ్చి
మనకి బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వస్తుందండి. Bhagalpuri silk.
Bhagalpuri silk అండి. ఎక్స్ట్రాడినరీ ఉంటదండి. ప్రైస్ వచ్చి చాలా రేటు వీలమ్మా, 1295 రూపాయలు తల్లి ఇది.
ఓకే, 1295.
అవునండి, ఉంటదమ్మా.
ఇందులో కలర్ చార్ట్స్ ఉన్నాయండి.
అంటే యాక్చువల్లీ నేను ఏది కూడా ప్రైస్ ఇప్పుడు దాకా చెప్పిన ప్రైసుల్లో కొద్ది లెస్ ఉంటదండి, అది నేను చెప్పట్లేదు, ఎందువల్లంటే కస్టమర్ కన్ఫ్యూజ్ అవుతారండి.
హోల్సేలర్స్ కూడా ఉంటారు కాబట్టి
అవునండి, దాన్ని ఉద్దేశించుకుని నేను ఎలా చెప్తున్నాను. ఐటమ్ అబ్జర్వ్ చేయండి అమ్మా.
హోల్సేల్ గా ఇంట్లో బిజినెస్ చేసుకునే వాళ్ళకి రేట్ ఇంకా కొంచెం రీజనబుల్ గా వస్తుందండి. అది కూడా మీరు గమనించాలి.
ఇది మన కలర్ కాంబినేషన్స్ గమనించండి ఒక్కసారి తల్లి.
చాలా డిఫరెంట్ గా ఉన్నాయి చూడండి, బ్లాక్ అండ్ గ్రే కాంబినేషన్. ఇది వచ్చేసి మనకి ఎల్లో కూడా కాదు, పెసర గ్రీన్ అంటారు కదా, ఆ కలర్ వచ్చింది.
ఇది చూడండి,
మంచి లావెండర్ కలర్.
కలర్స్ చాలా బాగుంటాయి అమ్మా, డిఫరెంట్ గా ఉంటది.
1200 కదండి ఇది,
1295 అమ్మా.
1295.
భాగల్పూరి అమ్మా, ఇది భాగల్పూరిలో మనకి టై అండ్ డై చాలా డిఫరెంట్ గా ఉంటది. మనకి పళ్ళు వచ్చి మనకి ఎలా సీక్వెన్స్ వస్తుంది తల్లి, టై అండ్ డై మాట అండి.
సీక్వెల్ వచ్చింది. కానీ
ఒక్కసారి మీరు డిజైన్ ఇలా పైన చూసినట్టయితే ఎక్స్ట్రాడినరీ ఉంటదండి. ఐటమ్ చాలా టాప్ ఐటమ్ అండి ఇది. దీని కాస్ట్ వచ్చి మనకు 1180 రూపాయలు పడుతుందండి. సారీ చూడండి చూడండి,
1180 అండి. భాగల్పూరి టై అండ్ డై వచ్చింది. చాలా బాగుంది శారీ అంతా కూడా. త్రూ అవుట్ శారీ కూడా మనకి ఇలా స్ట్రైప్స్ వచ్చాయి.
బ్లౌజ్ స్టైప్ ఉండదండి, డిఫరెంట్.
ఓకే, బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ వచ్చింది. అంటే ప్లెయిన్ అంటే టై అండ్ డై లోనే మనకి ఈ ఏ స్ట్రైప్స్ అయితే ఉన్నాయో అవి రాలేదు. బట్ చాలా బాగుంది, క్లాస్ గా ఉంది.
సారీలో మనకు పళ్ళులో కంపల్సరీ సీక్వెన్స్ వస్తుందండి, దానివల్ల ఈ సారీ గెటప్ వస్తుంది తల్లి.
ఓకే, డ్యూయల్ కలర్ వచ్చింది కాబట్టి బ్లౌజ్ మనకి నచ్చిన డిజైన్ చేయించుకోవచ్చు. ప్యాటర్న్ తో కూడా స్టిచ్ చేయించుకున్నా చాలా బాగా వస్తాయి.
దీని కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, ఒక్కసారి చూడండి అమ్మా. ఇందులో different, ఇది వేరే అండి, అందులోనే ఇదో వేరే వెరైటీ అండి.
Okay
tie and dye వస్తుంది,
okay, tie and dye కాకుండా ఇవి మళ్ళీ బుటీస్ లా వచ్చాయి.
బూటీస్ గట్టి. ఈ రెండు టై అండ్ డైలు అండి. ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ మాట అండి. ఇవన్నీ కూడా అన్ని చాలా రకాలు ఉంటాయమ్మా ఇందులో.
ఇలా ఇవండి కలర్ కాంబినేషన్స్ ఇలా.
అన్ని రకాల తల్లి ఇందులో.
చాలా బాగున్నాయి కలర్స్ అన్ని కూడా.
అమ్మ ఇది భాగల్పూరి శారీలో బాటిక్ తల్లి, లేటెస్ట్ ఐటమ్ ఇది కూడా.
మనం బాటిక్ కాటన్ లో చూసాము, ఇప్పుడు భాగల్పూరిలో వచ్చింది.
దీని కాస్ట్ వచ్చి 1295 రూపాయలు అమ్మ. ఇది
1295 అండి శారీ కాస్ట్ వచ్చేసి మనకి భాగల్పూరిలో వచ్చింది. బాటిక్ నార్మల్ గా అయితే కాటన్ లో చూసాము ఇప్పటి వరకును.
సెల్ఫ్ చెక్ ఉంటుందమ్మా దీని అంతటికి కూడా.
ఓకే, త్రోట్ సెల్ఫ్ జరీ చెక్ ఉందండి, నార్మల్ చెక్ కాదు.
బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది తల్లి మనకి,
ఓకే, బ్లౌజ్ కూడా స్ట్రైప్స్ వచ్చాయి, చాలా బాగుందండి. మనకి ప్యూర్ కాంట్రాస్ట్ అనమాట. పళ్ళు ఏదైతే వస్తుందో అది మనకి బ్లౌజ్ కూడా ఇచ్చాడు.
చాలా డిఫరెంట్ గా ఉంటుంది. ఇందులో మనకి డిజైన్స్ కలర్స్ ఉన్నాయమ్మా. నేను ఒక అవి చూపెడతాను, ఒకసారి చూడండి తల్లి. కలర్ కాంబినేషన్స్ తో సహా వేస్తున్నాను నేను. ఎక్స్ట్రాడినరీ కలర్స్ ఉంటాయండి
రెగ్యులర్ గా చూసే కలర్స్ కాకుండా ప్రతిదీ కూడా కొంచెం డిఫరెంట్ గా ఉన్నాయి కాంబినేషన్స్ కూడా. మీరు చూడండి, ఇది అసలు ఇప్పటి వరకు చూడని కాంబినేషన్.
అమ్మ. ఇది లెనిన్ లో ఫ్యాన్సీ జనరల్ గా ఎప్పటి నుంచో వస్తుంది, కానీ ఈ రేటుకి మనకి ఎక్కడా కూడా ఈ వెరైటీ దొరకదు మాట అండి. 1295 రూపాయలు అమ్మ ఇది. అసలు డిజైన్స్ చూడండి, ఎక్స్ట్రాడినరీ డిజైన్స్ వస్తాయి ఇవి. ప్రతి పీస్ టు పీస్ ఇది డిఫరెంట్ గా ఉంటదమ్మా. ఇది మనకు బ్లౌజ్ వచ్చి చూడండి, ఎక్స్ట్రాడినరీ ఉంటది బ్లౌజ్.
చాలా ఎక్సలెంట్ గా ఉందండి బ్లౌజ్.
దీనికి ఇంకా
కలర్స్ కూడా రెగ్యులర్ గా చూసే కలర్స్ కాదు. బార్డర్ కూడా చూడండి ఎంత డిఫరెంట్ గా ఉందో. మనకి జరీ వీవింగ్ వచ్చింది కానీ కనిపించట్లేదు, కలర్ డామినేట్ చేసింది, చాలా బాగుంది. నేను పళ్ళు అంతా కూడా ఇవే స్ట్రైప్స్ వచ్చాయి.
ఈ డిజైన్ కూడా చూడండి తల్లి, డిజిటల్ ఎక్స్ట్రాడినరీ ఉంటుంది.
ఈ డిజిటల్ ప్రింట్ వచ్చింది చూడండి ఇందులో లెనిన్ లోనే.
సారీ చూడండి, సారీ ఎంత డిజైన్ చూడండి, చాలా బాగుంటది మేడం గారు.
వావ్, మనకి దీనికి బ్లౌజ్ ఎలా వచ్చిందండి?
దీని బ్లౌజ్ చూపెడుతుంది తల్లి, సెల్ఫ్ డిజైన్.
చాలా బాగుంది బ్లౌజ్ కూడా. బ్లౌజ్ పళ్ళు వచ్చేసి చిన్న పళ్ళు వచ్చింది,
అవునమ్మా, బ్లౌజ్ వచ్చి మనకి
టసల్స్ కూడా ఇచ్చాడు మనకి. Fancy, complete fancy item. ఇందులో మనకి
యానిమల్ డిజైన్ ఒకటి ఉందమ్మా, ఇది చూడండి ఒక్కసారి, ఎక్స్ట్రాడినరీ ఉంటుంది.
డీసెంట్ కలర్ అండి, decent colour, main colour combinations, blouse highlight అన్నమాట. మంచి డిజైన్ తోటి వచ్చి ట్రెడిషనల్ డిజైన్ తో వచ్చింది చూడండి.
దీని పళ్ళు చూపెడుతుంది చూడండి తల్లి,
ఓకే,
కట్టుపళ్ళు ఇచ్చి చాలా నీట్గా ఇచ్చాడు. దీని బ్లౌజ్ కూడా మనకి
ఖచ్చితంగా డిఫరెంట్ గానే ఉంటుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. అది బ్లౌజ్ చూడండి ఎంత హైలైట్ గా ఉందో.
అందులోనే ఇది ఒక డిజైన్ అమ్మా, ఇందాక మనం చూసిన డిజిటల్ లోనే చూడండి. సారీ ఎక్స్ట్రాడినరీ ఉంటది.
దీని పళ్ళు డిజైన్, దీని బ్లౌజే మెయిన్ అమ్మా.
ఓకే,
బ్లౌజ్ అసలు కాంట్రాస్ట్ ఇచ్చి
కాంట్రాస్ట్ ఇచ్చారు, సెల్ఫ్ డిజైన్ కూడా వచ్చింది.
సెల్ఫ్ డిజైన్ చాలా డీసెంట్గా ఉంటుందండి ఐటమ్, డిఫరెంట్.
మనకి ఇందాక చూపించిన ఈ లెనిన్ లోనే ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్ అన్ని డిఫరెంట్ గా.
అవును,
కలర్ చార్ట్ అనేది కంపల్సరీ అడుగుతున్నారు ఎవరు చూసినా వీడియో, బట్ అందులో ఎన్ని ఆప్షన్ ఉందనేది మాత్రం మీకు క్లియర్ గా చూపిస్తున్నాము. ఇది కూడా మనకి ఆ లెనిన్ లోనే వచ్చింది, ప్యూర్ డిజిటల్ ప్రింట్. చూడండి త్రూఅవుట్ శారీ ఎంత బాగుందో.
దీని బ్లౌజ్ వచ్చి మనకి ఫుల్ డిజైన్ అమ్మా, సెల్ఫ్.
ఓకే, మనకి పైన ఎక్కడైతే కలర్ వచ్చిందో ఆ కలర్ మీద సెల్ఫ్ డిజైన్ వచ్చింది. చూడండి ఎంత బాగుందో.
ముగ్ధ కాటన్ అమ్మ, ఇది కొత్తగా వచ్చింది ఐటమ్, చాలా డీసెంట్గా ఉంటుంది.
ముగ్ధా కాటన్
అవునమ్మా, అసలు మీకు ఎక్స్ట్రాడినరీ ఉంటుంది అన్నమాట అండి. మీరు ఫీల్ పట్టుకు చూడండి, ఐటమ్ చాలా బాగుంటుంది, చాలా బాగుంటుందమ్మా.
చాలా సాఫ్ట్ గా ఉంది.
దీనికి మీకు డిజైనింగ్ కూడా చాలా బాగుంటుంది.
కొంచెం థ్రెడ్ డిజైన్ వచ్చింది.
ఇది కౌంట్ వచ్చి 100 కౌంట్ అమ్మా. ఇది చాలా లైట్ వెయిట్ ఉంటుంది, ఐటమ్ కూడా చాలా బాగుంటుంది. కాస్ట్ వచ్చి ఒక్కొక్కటి ఒక్కొక్క రేట్ ఉంటుంది తల్లి.
ఫ్యాబ్రిక్ చాలా స్మూత్ గా సాఫ్ట్ గా ఉంది.
ఇది కాస్ట్ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ ఉంటుంది.
ఓకే,
ఇది 1885 రూపాయలు అమ్మ దీని కాస్ట్.
1885.
అవునండి, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందమ్మా జకాడ్లోనే.
బ్లౌజ్ ప్లెయిన్ అండి.
చూడండి
ప్లెయిన్ వచ్చింది కానీ డిఫరెంట్ కలర్ ఆప్షన్ వచ్చింది. ఏ బార్డర్ కలర్ ఏదైతే వచ్చిందో అదే మనకి బ్లౌజ్ కూడా ఇచ్చాడు.
చూపించారు, చాలా బాగుందండి ఐటమ్, డిఫరెంట్గా ఉంటుందండి.
Class item.
Sorry section ఇదమ్మా. ఇందులో మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయండి ఇలాగా, కానీ ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ ఉంటుంది మేడం గారు.
Okay, డిజైన్ బట్టి ఫ్యాబ్రిక్ ని బట్టి కాస్ట్ ఉంటుందండి ఇవన్నీ కూడా.
ఒక్కసారి చూడండి తల్లి, ఇవన్నీ కూడా డిఫరెంట్గా ఉంటుంది అన్నమాట అండి.
ఇవన్నీ కాటన్. ఏం కాటన్ అండి ఇది అన్నారు?
కాటన్ ముగ్ధా కాటన్ అమ్మా.
ముగ్ధా కాటన్.
సో
మనకి ప్యాచెస్ వచ్చినట్టు అనిపిస్తుంది బార్డర్స్ అవి, కానీ ప్యాచెస్ కాదండి, సెల్ఫ్ మొత్తం వీవింగ్ లోనే వచ్చేసింది ఇలా. చూడండి ఇందులో డిఫరెంట్ కలెక్షన్. ఇవన్నీ కూడా అఫీషియల్ గా బయట కట్టుకెళ్ళడానికి కూడా చాలా బాగుంటాయండి. కాటన్ అయినా కూడా చాలా రిచ్ లుక్ ఉన్నాయి.
దీని కాస్ట్ వచ్చి 1880. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ ఉంటుందమ్మా, అన్నీ ఒక రేట్ కాదు ఇవి,
ఓకే, మనకి ధనియా కాటన్ బార్డర్ ఎలా వస్తాయి అలా వచ్చింది శారీ అంతా త్రూ అవుట్.
డిఫరెంట్గా ఉంటుందమ్మా.
ఇది చూడండి ఎక్సలెంట్ కాంబినేషన్ అసలు. ఎల్లో అనేసరికి ట్రెడిషనల్ లుక్ వచ్చేస్తే పైగా పైన కింద బార్డర్స్ వచ్చి చాలా బాగుంది, అన్నం వచ్చింది. బుటీస్ వచ్చాయండి త్రూ అవుట్.
అవునమ్మా, చివరిదాకా వస్తుందమ్మా బుట్ట కూడా.
పళ్ళు కూడా చాలా బాగుంది. బుటీ వీవింగ్ శారీ త్రూ కంప్లీట్ గా వస్తుందండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వచ్చింది,
బ్లౌజ్ కాంట్రాస్ట్
కాంట్రాస్ట్ బ్లౌజ్.
చీర ఉంటుంది మేడం గారు.
సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుంది. ఈ విషయాన్ని మాత్రం గమనించండి, ఎందుకంటే ఆ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా ఒకటే అడుగుతున్నారు, ఆన్లైన్ ఉందా, ఆన్లైన్ ఉందా, ఆన్లైన్ ఉందా. ఉంది, బట్ మీరు ఎలా తీసుకుంటున్నారు అనేది మేము స్క్రీన్ మీద నెంబర్స్ ఇస్తాము, డిస్క్రిప్షన్ లో నెంబర్స్ ఇస్తాము, దాన్ని బట్టి మీరు అప్రోచ్ అవ్వచ్చు.
అమ్మా ఇది కూడా చూడండి, ముగ్ధా కాటన్లో కొత్త వెరైటీ ఇది, వీవింగ్ అంటారు ఇది. అసలు ఎక్స్ట్రాడినరీ ఉంటుంది.
ఓకే,
మీకు ఇది క్వాలిటీ వెయిట్ చూడండి, క్వాలిటీ పట్టు చూడండి అమ్మా, లైట్ వెయిట్ వస్తుందండి.
క్లాస్ క్లాస్ అండి మనకి బుటీస్ అన్ని వచ్చినాయి.
వీవింగ్ అండి, ఇది వీవింగ్.
ఇదంతా కూడా వీవింగ్, ఎక్కడా కూడా మనకి ప్రింట్స్ కానీ అలాంటివి కాదు.
దీని కాస్ట్ వచ్చి 1695 రూపాయలు తల్లి. ఇది
పళ్ళు చూడండి ఒకసారి, పళ్ళు కూడా ఎక్సలెంట్ గా ఉంది. బ్లౌజ్ ఏమి ఇచ్చాడు సార్ దీనికి?
కాంట్రాస్ట్ అండి.
హైలైట్ బ్లౌజ్, హైలైట్ బ్లౌజ్, పళ్ళు కూడా చాలా బాగున్నాయి. ఇందులో కూడా మనకి కలర్ చార్ట్ ఉందండి.
కలర్ ఉందండి, 2 కలర్స్ వస్తాయి మేడం గారు ఇందులోనే.
ఓకే,
ఆ కలర్ కూడా మీకు వేస్తాను చూడండి.
ఇది బ్లూ గ్రీన్ కాంబినేషన్ వచ్చింది కదా ఫ్లోరల్. ఇది చూడండి ఆరెంజ్ గ్రీన్ కాంబినేషన్ వచ్చింది. Same saris but buttis colours change అన్నమాట.
చాలా బాగుంటదమ్మా, చాలా డిఫరెంట్ గా ఉంటది
ఓకే సార్,
అమ్మ. ఇది కాటన్ లో కాపర్ పట్టు అని కొత్తగా వచ్చింది తల్లి ఇది.
కాపర్ పట్టు
అవునమ్మా, కాటన్ అండి యాక్చువల్లీ, దాని పేరు కాపర్ పట్టు. చూడండి ఎక్స్ట్రాడినరీ ఉంటది. ఒక్కసారి చూడండి అమ్మా, ఇది డిజైన్
నీట్ గా మనకి బెంగాలీ కాటన్ ఎలాంటి డిజైన్స్ వస్తాయో ఆ డిజైన్స్ లో వచ్చింది.
అలా సేమ్ గెటప్ వస్తుందండి ఇది. అవునమ్మా, ఇది 1930 తల్లి దీని కాస్ట్ 1935.
1935.
ఎక్స్ట్రాడినరీ ఉంటది. సారీ కూడా చాలా గెటప్ ఉంటుందండి అసలు. చాలా
పండగ సీజన్ తగ్గట్టుగా చాలా కొత్త వెరైటీ వచ్చిందండి భానులో. ఈసారి కంపల్సరీగా షాపింగ్ చేయాల్సిందే.
ఇది చాలా ఫాలింగ్ మెటీరియల్ అమ్మా, చాలా మెత్తగా ఉంటది. కౌంట్ ఇది 100 కౌంట్ మాట అండి. దీని బ్లౌజ్ వచ్చి మనకి ఇలాగ కాంట్రాస్ట్ ఇస్తాడు మేడం గారు, ప్లెయిన్.
ఓకే,
హ్యాండ్స్ కి సన్న జోటు బార్డర్ వస్తుందండి.
లైట్ ప్రతిదీ కూడా కాంట్రాస్ట్ బ్లౌజులు, ఆ పళ్ళు హైలైట్.
ఇందులో మనకి కలర్స్ ఉన్నాయండి మేడం గారు, ఒక్కసారి కలర్ కాంబినేషన్స్ వేస్తాను చూడండి.
Grey and pink excellent combination. Normal గా
అసలు ఎక్స్ట్రాడినరీ ఉంటాయండి సారీస్.
చాలా బాగుంది.
ఈ ఐటమ్ చందేరి వీవింగ్ అమ్మా, బ్లాక్ అండ్ గ్రే కాంబినేషన్ చాలా ఎక్స్ట్రాడినరీ ఉంటది. పళ్ళు కానీ సారీ కానీ మీరు ఒక్కసారి చూడండి.
Wow,
సారీ చూడండి అమ్మా, ఇది పళ్ళు,
black and white combination normal గానే హైలైట్ గా ఉంటుంది. దాంతో పాటు గ్రే కాంబినేషన్ వచ్చింది, ఇంకా బాగుంది చూడండి.
ఇది కోరా కలర్ అమ్మా, ఫుల్ వైట్ కూడా రాదు, అందువల్లే దీనికి అమ్మా.
ఓకే, అవును, హాఫ్ వైట్ మిల్క్ వైట్ లో వచ్చింది.
దీని బ్లౌజ్ చూడండి, చాలా డిఫరెంట్ గా ఇచ్చాడు.
ఓకే
దీని బ్లౌజ్ ఇదండి, దీని సెల్ఫ్ చెక్కార్డు ఎక్స్ట్రాడినరీ ఉంటదండి.
ఓకే, మనకి సెల్ఫ్ జకార్డ్ వచ్చిందండి. మనకి హ్యాండ్స్ కూడా ఫుల్, మనకి ఫుల్ హ్యాండ్ కావాలనుకున్నా హాఫ్ హ్యాండ్ కావాలన్నా కూడా చాలా ఎక్సలెంట్ గా వచ్చింది.
ఎలా కావాలంటే అలా మనం డిజైన్ చేసుకోవచ్చు. ఎక్స్ట్రాడినరీ ఉంటదమ్మా. డిజైన్ కూడా చాలా సూపర్ డిజైన్ అన్నమాట.
ఎంత పడుతుంది సారీ?
దీని కాస్ట్ వచ్చి మనకు 1480 రూపాయలు తల్లి, 1480.
1480. మనకి ఇదంతా కూడా బార్డర్ అంతా కూడా థ్రెడ్ బార్డర్ వచ్చిందండి కంప్లీట్ గా.
సింగిల్ పీసులు అమ్మా, ఇది క్యాట్లాగ్ బేస్.
Catalogue piece
అవును తల్లి. అమ్మ ఇది టసర్ సిల్క్ లో కొత్త వెరైటీ తల్లి, చాలా బాగుంది. ఐటమ్ కూడా చాలా క్లాస్ గా ఉంది. ఇది tussar silk అమ్మా.
tussar silk, డిఫరెంట్ కాంబినేషన్.
అవునమ్మా, నేను చూపించిన వెరైటీస్ ఇప్పుడు దాకా చూపించిన వెరైటీస్ చాలా వరకు మిషన్ వాష్ అయ్యానండి.
Machine wash తర్వాత ఇంకొకటి ఏంటంటే మెయిన్ గా చెప్పవలసింది కాంబినేషన్స్ అసలు రెగ్యులర్ గా చూసే కాంబినేషన్స్ ఒక్కటి కూడా తగల.
కాంబినేషన్ అండ్ బ్లౌజ్ ప్యాటర్న్స్ కూడా డిఫరెంట్ బ్లౌజ్ ప్యాటర్న్స్ అండి.
బ్లౌజ్ కాంబినేషన్ కూడా.
అవును, దీని బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది తల్లి.
ఓకే,
బార్డర్, హ్యాండ్స్ బార్డర్ వస్తుంది. డిజైన్ ఇది చాలా బాగుంటదండి.
సింపుల్ బార్డర్. మనకి హెవీగా పెద్ద బార్డర్ వద్దనుకున్న వాళ్ళకి చాలా నీట్ గా ఉంటుందండి. కావాలంటే పెద్ద బార్డర్ కూడా వేసుకోవచ్చు. మీకు హ్యాండ్స్ కి రెండు సైడ్లు ఒకవైపు పెద్ద బార్డర్ వచ్చింది, ఒకవైపు చిన్న బార్డర్ వచ్చింది.
దీని కాస్ట్ వచ్చి మనకి 1960 రూపాయలు పడుతుందమ్మా. దీనికి ఇంకా కలర్ కాంబినేషన్ ఉన్నాయి, ఒక్కసారి కలర్స్ వేస్తాను చూడండి తల్లి.
1960. కలర్స్ చూడండి ఇక్కడ, అసలు ప్రతిదీ కూడా డిఫరెంట్ కలర్స్. మీరు రెగ్యులర్ గా ఎక్కడన్నా చూసేసిన కలర్స్ అనిపించాయేమో కామెంట్ చేయండి.
జార్జెట్ షిఫాన్ వీవింగ్ వస్తుంది, అసలు క్లాస్ అండి ఇది. కాస్ట్ వచ్చి మనకి, అవును తల్లి, దీని కాస్ట్ వచ్చి 2850 తల్లి.
జార్జెట్ షిఫాన్, ఇది కూడా మనకి ఫాలింగ్ మెటీరియల్ అండి కాబట్టి ఐరన్ అవసరం లేదు.
ఫాలింగ్ మెటీరియల్ అమ్మా,
బట్ ఫస్ట్ సారి మాత్రం డ్రై వాష్ చేసుకోలేము సార్.
చేసుకోవాలమ్మా.
ఫస్ట్ టైం డ్రై వాష్ చేసుకోవాలి, బట్ట తెలుస్తుంది.
Georgette material maximum dry wash చేసుకుంటేనే బెటర్ అమ్మా. ఈ ప్యాటర్న్, వీవింగ్ ప్యాటర్న్.
మంచి లక్స్ గ్రీన్ అండి. లక్స్ గ్రీన్ కి సిల్వర్ కాదు గోల్డ్ కాదు, రెండు కలర్స్ కాంబినేషన్ లో వచ్చింది.
అవునమ్మా.
మంచి లైట్ కలర్.
కాస్ట్ కూడా 2850 తల్లి ఇది.
2850 అండి.
దీంట్లో మనకు 2 కలర్స్ వచ్చినాయి అమ్మా.
ఎవ్రీ సింగిల్ పీస్ కూడా మనకి కొరియర్ అయితే చేస్తారు. మనకి ఇందులో రెండో కలర్ కూడా ఉంది చూడండి.
ఇది 2825 రూపాయలు పడుతుందమ్మా. 2825 ఫుల్ వీవింగ్ ఇది.
2825.
మొత్తం అంతా కూడా చాలా బాగుంటది ఐటమ్.
బ్రైట్ గా కాకుండా వీవింగ్ బార్డర్ అనేది మనకి యాంటిక్ లా వచ్చింది చూడండి.
యాంటిక్ లాగా వస్తుందండి దీనికి. జనరల్ గా సెల్ఫ్ వస్తుంది.
యాంటిక్ త్రూ శారీ మధ్యలో అంతా కూడా బ్రైట్ వచ్చింది వీవింగ్. తర్వాత పళ్ళులో వచ్చేసరికి మనకి యాంటిక్ వచ్చింది. మంచి కలర్స్ అండి. ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి మనకి.
ఉన్నాయండి, కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. దీని బ్లౌజ్ చూడండి అమ్మా, ప్లెయిన్ వస్తుంది ఇలాగా.
ఓకే, బ్లౌజ్ ప్లెయిన్. మనం చిన్నగా సింపుల్ గా ఏ మిషన్ ఎంబ్రాయిడరీ చేయించుకున్నా కూడా మంచి క్లాస్ లుక్ వచ్చేస్తుంది.
చాలా క్లాస్ గా ఉంటుందండి అలా చేయించితే. దాంట్లో ఉన్న కలర్ కాంబినేషన్స్ పెడుతున్నాను, ఒక్కసారి చూడండి తల్లి.
ఓకే, ఇది రెడ్ కాదండి, మంచి రాణి కలర్, మనకి రెడ్ లా కనిపిస్తుంది. మంచి మంచి కలర్స్ అన్ని కూడా పీచ్ కలర్.
కనకాంబరం అమ్మ, సెల్ఫ్ ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంటది తల్లి ఇది.
ఇప్పుడు వరకు మనం అన్ని కాంట్రాస్ట్ చూసాం కదా, ఇది కంప్లీట్ సెల్ఫ్ అండి. మొత్తం డిజైన్ అయినా సరే కలర్ అయినా సరే మొత్తం.
దీని కాస్ట్ వచ్చి మనకి 2825, 2825.
2825. ఎవ్రీ సింగిల్ శారీ కూడా ఆల్ ఓవర్ ఇండియా మనకి కొరియర్ సర్వీస్ ఉంది.
ఇవి పార్టీ వేర్ సారీస్ అమ్మా, చిన్నపిల్లలు చాలా బాగుంటాయి, ఎక్స్ట్రాడినరీ ఉంటాయి అసలు, ఎక్సలెంట్ మాట. ఫుల్ వర్క్.
అసలు ఇది ఏం కలర్ మీకు తెలిస్తే చెప్పండి వీడియోలో. నాకైతే కలర్ తెలీదు. హాఫ్ వైట్ కాదు, సిమెంట్ కలర్ కాదు.
ఇది యాష్, దీన్ని యాష్ గ్రే అంటారమ్మా. ఈ కలర్స్ దీని మెయిన్ కలర్స్, pastel colours extraordinary ఉంటదమ్మా. ఇది పార్టీ వేర్ సారీస్ ఇవి. ఇందులో కలర్స్ అన్ని కూడా అలాగే ఉంటాయి, డిఫరెంట్ గా ఉంటది. ఇందులో ఇది చూడండి, ఈ కలర్ కూడా చూడండి తల్లి,
వర్క్ కూడా ఆడ్ గా లేకుండా మంచి డీసెంట్ గా క్లాస్ గా ఉంది.
చాలా క్లాస్ గా ఉంటదండి.
వర్క్ అనేసరికి ఎక్కువ జిగేలు మనిపోవడం లేకపోతే పిచ్చి పిచ్చిగా వచ్చేస్తే అలా కాకుండా చాలా నీట్ గా ఉంచండి వర్క్. మీకు వీడియోలో చాలా క్లియర్ గా తెలుస్తుంది.
మరి దీని కాస్ట్ వచ్చి 3380 రూపాయలు పడుతుందండి మనకి. ఒకసారి ఓపెన్ చేస్తున్నానండి.
ఈ శారీ కలర్ కూడా మీరే చెప్పండి సార్, నేనైతే చెప్పలేదు. ఇది ఏం కలర్ తెలియట్లేదు మరి.
చాలా ఇది యాష్ బ్రిక్ అండి, బ్రిక్ లో యాష్ మాట అండి. ఎక్స్ట్రాడినరీ ఉంటదండి. Full work
work saris అనేసరికి చాలా హార్డ్ గాను జిగేలు జిగేలు మనిపోతూ ఉండడమే తప్ప క్లాస్ ఉండదు. బట్ చాలా క్లాస్ గా ఉన్నాయి.
సారీ చివరి దాకా ఎంబ్రాయిడరీ ఉంటుందమ్మా. ఇది సారీ చివరి దాకా కూడా మనకి
ఓకే, నీ లెంత్ వరకు కూడా ఎంబ్రాయిడరీ ఉందండి.
ఎంబ్రాయిడరీ ఉంటుందమ్మా. మనకి బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది తల్లి.
మనకి బ్లౌజ్
నెక్
కూడా సింపుల్ బుటీస్ వచ్చేసాయి. Neck, Hands.
hands.
ఈ శారీస్ ఎంత బాగున్నాయంటే కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి కాన్వకేషన్ కానీ ఏదైనా ట్రెడిషనల్ అకేషన్ కానీ సెలబ్రేట్ చేసుకోవాలనుకుంటే ఎక్సలెంట్గా ఉంటాయండి. చాలా బాగుంటాయి. చిన్నపిల్లలకి మరీ అందం వచ్చేస్తాయి, అంత బాగున్నాయి ఈ శారీస్. Bhanu textiles అంటేనే ఎన్నో జనరేషన్స్ నుంచి ఒక బ్రాండ్ అండి. అంత క్వాలిటీగా ఉంటాయి బట్టలు కూడా. అందుకే ఎక్కడెక్కడి నుంచో చాలా ఏజ్డ్ మన అమ్మలు వాళ్ళు పెద్దవాళ్ళు కూడా చాలామంది పనిగట్టుకుని వచ్చి మరి భానులో పట్టుకెళ్తారన్నమాట. ఎందుకంటే వీళ్ళు ఓన్ మ్యానుఫ్యాక్చరర్స్ కాబట్టి ప్రతి క్వాలిటీగా ఉంటుంది ఫ్యాబ్రిక్. కాటన్ అవనివ్వండి, వేరే రకాల ఫ్యాబ్రిక్స్ నేను వీడియోలో చూపించిన రకాల ఫ్యాబ్రిక్స్ అన్నీ కూడా చూడడానికి ఎంత క్లాస్గా ఉన్నాయో కట్టుకోవడానికి కూడా అంతే కంఫర్టబుల్గా ఉన్నాయండి. ప్రతిదీ కూడా ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. ఇవన్నీ కూడా మనకి సింగిల్ పీస్ కూడా కొరియర్ చేస్తారు. డీటెయిల్స్ అన్ని కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి. స్క్రీన్ మీద నెంబర్ కూడా ఇస్తాను. అవసరం ఉన్న వాళ్ళు తప్పకుండా చెక్ చేయండి. ఇంకో విషయం ఏంటంటే ఏ శారీ కూడా ఇంతకు ముందు చూసేసామనేలాగా ఏది లేదండి. డిఫరెంట్ కాంబినేషన్స్, చాలా ఇంగ్లీష్ కలర్స్తో చాలా ఎలిగెంట్ లుక్తో ఉన్నాయి. ఈ పండగలో మనం స్పెషల్గా కనిపించాలంటే ఖచ్చితంగా భానులో మనం షాపింగ్ చేయాల్సిందే. Like, share, subscribe to Accha Telugu Aadapilla.